రామగిరి మండలం ముస్త్యాల గ్రామంలోని గ్రామ సర్పంచ్ రామగిరి లావణ్య ఆధ్వర్యంలో మంగళవారం పౌర హక్కుల దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆర్ఐ రాజబాపు, ఎస్ఐ మధుసూదన్, కార్యదర్శి Parashuram, H M Balasivareddy, health supervisor Seetharamulu, Latha, Swaroopa, Neelu, గ్రామస్తులు రాము, అంకయ్య, నవీన్, రాకేష్, గట్టయ్య, తిరుపతి, సాగర్, కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
చట్టాలు పెట్టిండ్రు అంటరాని తరం గురించి కానీ, తర్వాత ఇంతకుముందు ప్రతి ఊళ్ళల్లో కప్పులు సాసాలు వేరే వేరే పెడదురు. ఇప్పుడు అటువంటి సిచ్యువేషన్స్ ఏం లేవు. అంటే దాని గురించి ప్రత్యేకమైన చట్టాలు కొన్ని మీకు గవర్నమెంట్ కల్పించింది. ఇవి ఎవరైనా వైలేషన్ చేసిన తర్వాత వెంటనే మీరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇదే చట్టపరమైన యాక్షన్ ఆల్రెడీ మేము తీసుకుంటున్నాం తీసుకుంటున్నాం ఆల్రెడీ కేసులు కూడా చేస్తున్నాం, ఎస్సీ ఎస్టీ కేసులు చేస్తలేమా? అలా మెయిన్ ఉద్దేశం ఏంటంటే బావి కాడికి రానియకపోవడం, అప్పుడు బీసీ వాళ్ళు వాళ్ళ మీద వాళ్ళ బావిల కాడికి రానియకపోవడం, తర్వాత మీ వీధులల్లా ఏవైనా పనికిరాని వస్తువులు పాడేయడం.